హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మార్నింగ్ గ్రూప్ త్రీ ఎగ్జామ్కి వెళ్తున్నానండి. ఆ టైంలో తీసిన వీడియో. సో నెక్స్ట్ మార్నింగ్ ఒక పేపర్ అయ్యాక మధ్యాహ్నం తినడానికి వచ్చామండి. ఆ టైంలో ఐస్ క్రీమ్ తీసుకున్నాడండి మా వారు. మాకైతే ఐస్ క్రీమ్ చాలా ఇష్టం. ఎప్పుడైనా ఐస్ క్రీమ్ తినంది మాత్రం మేము రాము బయటికి వెళ్ళినప్పుడు అయితే. నెక్స్ట్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి, సీఎం మీటింగ్కి వెళ్తున్నామండి. అన్నీ చుట్టుపక్కల గ్రామాలలో మహిళా సంఘాలండి. ఇది ఎక్కడ అంటే వేములవాడలో. సో మాకు దగ్గరే ఉంటుందండి. సో సీఎం గారు అయితే వస్తున్నారు. చాలా హ్యాపీ అనిపించింది ఫస్ట్ టైం చూడడం అంటే దగ్గర నుంచి. నేను మీటింగ్లోకి ఎప్పుడు వెళ్ళలేదండి. సో ఫస్ట్ టైమే వెళ్ళాను. సో చాలామంది ఉన్నారండి. మా మేమైతే కూర్చోవడానికి కూడా ప్లేస్ లేదండి, నిలబడి ఉన్నాము. చాలాసేపు నిల్చొని ఉన్నాము. చైర్స్ కూడా అవైలబుల్ లేవు, అంటే ఫుల్ మంది వచ్చారండి జనాలు అయితే. సో ముందుగా సీఎం గారు అయితే టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని నెక్స్ట్ తర్వాత సభకు వచ్చారండి. ఇక్కడ ఆది శ్రీనివాసరావు, మంత్రి ప్రభాకరు, నెక్స్ట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, సో అందరు వచ్చారు. సో సీఎం గారు వస్తున్నారంటే అందరు ఉండాల్సిందే కదా, ఎమ్మెల్యేలు కూడా, చుట్టుపక్కల వాళ్ళు. సో ఫైనల్గా అయితే చేశాడు. సో ఇక మనకు అందించిన పథకాల గురించి చెప్పాడండి. అక్కడైతే ఓన్లీ సన్లా వాటర్ బాటిలు అందిస్తున్నారు కానీ మా దాకైతే రాలేమండి. మాకైతే ఏమీ లభించలేవు. జస్ట్ అక్కడికి వెళ్ళాము, ఒక వన్ టూ అవర్స్ ఉన్నాము అంతేనండి. బయటకు వచ్చేసాము. చాలా ఆకలి అయిందండి. సో మార్నింగ్ వెళ్ళాం కదండి, ఎయిట్ థర్టీకి అట్లా వెళ్ళిపోతే అక్కడికి సీఎం గారు వచ్చేసరికి వన్ థర్టీ ఏమో అయిందండి. సో అంతసేపటి దాకా తినకుండా ఉన్నామండి. సో అందుకే కొంచెం సేపే స్పీచ్ విన్నాము. విని బయటకు వచ్చాము. బయటకు వచ్చి ఫుడ్ తిని అంటే కంప్లీట్ అయిపోయేదాకా ఉన్నాం కానీ అక్కడ మాత్రం లేము మేము. సో ఫైనల్గా చేనేత వారికి నూలును కూడా అందజేస్తున్నారండి.
సో ఒక త్రీ ఫోర్ మెంబర్స్ అయితే స్టేజ్ మీద ఉన్నారు, వాళ్ళందరికీ ఇచ్చారండి. సో వాళ్ళకు కూడా వర్క్ లేదని. సో ఇటు వేములవాడ సైడు కొన్ని నిధులు అయితే మంజూరు చేశారండి. ఎంత అనేది నాకు అంత ఐడియా లేదు, బట్ కొంత అమౌంట్ అయితే ఇక్కడ ఇటు సైడ్ కేటాయించారండి బ్రిడ్జ్ కోసం, ఇంకా కొన్ని కొన్ని వాటి కోసం. నెక్స్ట్ ఇక్కడ ఏం మాట్లాడాలో కూడా తెలియట్లేదండి, చూసేయండి మీరే వీడియో. ఇక్కడ భూమి పూజ శంకుస్థాపన కూడా చేశారండి. క్లారిటీగా తీయనియట్లేదు, చాలామంది ముందు జనాలు ఉన్నారండి. సో అందుకే కంప్లీట్గా అయితే ఏం తీయలేదు, అక్కడక్కడ కొన్ని వీడియో క్లిప్స్ మాత్రమే యాడ్ చేశానండి. ఓకే అండి, ఫైనల్గా అయితే ఇది వీడియో. మేమైతే అప్పటికి బయటకు వచ్చి ఫుడ్ తిని కూర్చున్నామండి. సో ఈ క్లిప్ మిస్ అయిందండి, ప్రింట్ పెట్టాల్సింది మిడిల్కి వచ్చింది. ఫైనల్గా ఏదైతేనేమండి చూసేయండి, అందులోనే ఉంది కదండి. ఇక్కడ వెనకాల జనాలు బాగా తోసేస్తున్నారండి, అసలు వీడియో తీయడానికి అవ్వలేదు క్లారిటీగా. సో తీయాల్సిన వరకు అయితే తీసేసానండి. సో ఇదండి వీడియో మాత్రం. మీరు కూడా చుట్టుపక్కల గ్రామాలలో వచ్చారా, మీటింగ్లకు వెళ్ళారా, నాకు కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం మీటింగ్కి వెళ్ళడం, నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు, బట్ వెళ్ళాను. ఆ రోజు మాత్రం వచ్చేసరికి ఫైవ్ థర్టీ సిక్స్ అలా అయింది, చాలా లేట్ అయిపోయింది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, బాయ్. మరి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఫైనల్గా అయితే నాకైతే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి, చాలా చాలా సంతోషం అండి. థౌజండ్ సబ్స్క్రైబర్లు అయితే వచ్చారు, చాలా హ్యాపీ అనిపించింది. నాకు ఇప్పటికే వన్ టూ ఛానల్స్ పెట్టానండి, బట్ అంతగా సక్సెస్ రాలేదు. ఒక ఛానల్ అయితే సిక్స్ థౌజండ్ ఫాలోవర్స్ సబ్స్క్రైబర్స్ వచ్చాక డిలీట్ అయిపోయిందండి, చాలా సాడ్ అనిపించింది. మళ్ళీ వన్ ఇయర్కి కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశానండి. ఈ విధంగానే సపోర్ట్ చేస్తూ ఉండండి.
ఏదైనా కానీ సక్సెస్ రావాలంటే కొంచెం టైం పడుతుందండి. సో వెయిట్ చేయాలి, తప్పదు, వెయిట్ చేస్తామండి. కాకపోతే ఛానల్ మధ్యలోనే డిలీట్ అయ్యేసరికి చాలా అప్సెట్ అయిపోయానండి. ఇదన్నా సక్సెస్ఫుల్గా ఉండాలి అని అనుకుంటున్నాను. ఓకే, బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.